ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు HighCourt లో ఇంకో పిటిషన్ కూడా వేశారు. నాకు జూన్ ముందల నుండి ఉన్న సెక్యూరిటీ కావాలి, మరి గతంలో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కోడికత్తితో దాడి చేశారు, నేను అధికార పక్షంలో ఉన్నప్పుడు కూడా రాయితో కొట్టి నన్ను చంపాలని చూశారు, ఇప్పుడు నాకు సెక్యూరిటీ తగ్గించారు చంద్రబాబు నాయుడు కావాలని, నా మీద ఏదో కుట్ర జరుగుతుందని మాట అయితే వాడుతున్నాడుగా.
సెక్యూరిటీ మాటలు అది ఒకరు తగ్గించేది కదండి, ఒకరు తీసేసేది కాదు. మళ్ళీ నువ్వు కోరితే చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు కాదు, అది కేంద్రం నిర్ణయించేది. నీకు భయంగా ఉంది, నీకు తక్కువ ఉండాలి చుట్టూ బలగము, నువ్వు లేఖ పెట్టుకుంటావు, వాళ్ళు ఇష్టమైతే ఇస్తారు, నువ్వు దాంతో అనుభవిస్తావు. వాళ్ళు ఇవ్వకపోతే నీ బతు నువ్వు బతుకుతావు. నువ్వు చేసిన పాపాలు ఎక్కువ సంఖ్యలో ఉన్నాయి అనుకో, నువ్వు భయపడతావు. ఏమీ లేవు అనుకో, నువ్వు ఫ్రీగా తిరుగుతావు. ఫ్రీగా తిరిగేసేయి. ఇంకా దాంట్లో ఎందుకు ఇంకేముంటుంది దాంట్లో? ప్రతిపక్ష నాయకుడిగా నాకేమీ లేకపోయినా సెంట్రల్ గవర్నమెంట్ నాకు బాగా పోలీసు బలగాన్ని పెట్టకపోయినా కూడా నేను తిరుగుతున్నాను, జనాలకు వెళ్ళామనుకో నీకు ఇంకా మంచిగా ఓట్లు పడతాయి కదా. నువ్వు దాన్ని క్యాచ్ చేసుకొని తిరుగు, జనం లేకపోతే ఏమైంది?
ఈ వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని కానీ ఎందుకని సైలెంట్ అయిపోయారు అనుకోవచ్చు అంటారు? వల్లభనేని వంశీ ఏమో అసలు ఒక కేసులో అప్స్టాండ్ అయిపోయిన పరిస్థితి, ఎక్కడున్నాడో తెలియని పరిస్థితి, ఎందువల్ల అంటారు ఇక ఇలా జరుగుతుంది?
ఇక వాళ్ళు రారండి బయటికి. వాళ్ళు బయటికి రావాలంటే అసలు వాళ్ళ మీద కేసులు వేసి అన్నీ పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు అవన్నీ పెట్టినప్పుడు ఇక వాళ్ళు కోర్టుకు వచ్చి చేసుకోవడమే కానీ వాళ్ళు దొరకరు. దొరికినాక వాళ్ళు వీళ్ళు తిట్టినా ఏదైనా దెబ్బ కొట్టినా సౌటలు చేసుకెళ్ళి బాధపడనొకినా తెలియదు కాబట్టి ఇక వాళ్ళు ఇక అట్లా వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు అనుకున్నా కదండి, తనే అన్నాడు మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ గెలిచింది, గెలిస్తే వీళ్ళంతా ఏమైపోతారో, చంద్రబాబు ఏమైపోతాడో, కొడుకు ఏమైపోతాడో అని చండాలంగా మాట్లాడు. 420 నా కొడుకులు అట్టా ఇట్టా అన్నాడు. మరి ఇతను ఏమనుకోవాలి మనం? మరి ఇటు దొంగ నా కొడుక ఇట్లా వెళ్ళిపోకూడదుగా. దమ్మున్న నా కొడుకు అయితే గెలవంగానే ఇంట్లో కూర్చోవాలా, ప్రజల్లోకి రావాలా. బాబు గారు వెళ్ళాడు, మీకేమైందమ్మా ఇట్లా చేయటానికి కారణం ఏంది, నన్ను ఎందుకు ఓడించారు అని తిరిగాడు. వీళ్ళు కూడా అట్నే జనంలోకి వెళ్తారుగా కదండి. మరి ఇవాళ నువ్వు పారిపోయావు, ఎందుకు పారిపోవాలా? నేనేం చేశారు? నువ్వు మంచివాడివి, నువ్వు ఎవరినే అనలేదు, నువ్వు మంచిగా ఉండు, నీకు వాల్యూ ఉంటుంది కదా, నేను మళ్ళీ పోటీ చేయొచ్చు, మళ్ళీ గెలుస్తావు. ఎండలు వస్తాయి, కన్ను మూసుకొని తెరిస్తే 5 ఏళ్ళు వస్తాయి, మళ్ళీ గెలవ
అదే మాట అన్నాడు, 5 ఏళ్లలో మరి ఈ ప్రభుత్వం నిలబడదు, 2029లో నేనే వస్తాను, ఈసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎంతకెంతకు బుద్ధి చెబుతారు, నేను ఆగమన్నా ఆగరు మా కార్యకర్తలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడే వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు కదా. మరి
ఇస్తారులేండి, అది తెలిసి తెలియక ఏదో మాట్లాడతారులే కానీ ఎవరండి ఇవాళ కన్ను మూసుకొని ఎన్నాళ్ళు పట్టింది? 5 ఏళ్ళు నీ అరాచకాన్ని భరించేతలకి మాకు తాడు తగింది. నీ మీద దాడి చేసి నిన్ను ఓడించడానికి ఒక్కొక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ, ఒక్కొక్క ఉద్యోగస్తుడు కానీ, ఒక్కొక్క వ్యాపారస్తుడు కానీ నిద్రపోకుండా శ్రమించాడు. చివరి నెల రోజులు అయితే మరీ ఒక్కొక్క వ్యవస్థలో మామూలుగా పనిచేయాలి, అది అతనికి తెలియదు.
అర్థమైందా? ఇప్పుడు రేపైనా వీళ్ళందరూ బాగుపడ్డారు అనుకో, వీళ్ళందరూ బాగుపడి జనానికి ఎందుకు ఓట్లేస్తారు? వీళ్ళు ఏదైతే కోరుకున్నారో వాళ్ళకి బాబు గారు మంచిగా ఇచ్చాడనుకో, అన్నీ ఆర్థికంగా కానీ వాళ్ళ పిల్లలకి కానీ ఉద్యోగాలు కానీ అన్నీ వచ్చి కనుకో, ఇంకా జనకాలు ఎందుకు పోతారండి? బాబు గారి కళ్ళే చూస్తారు. బాబు గారి పరిపాలన బాగుంటుంది.
నా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటికి 60 రోజులు అవుతుంది. ఏంది ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం, ఈ పరిపాలన?
పరిపాలన ఆయన ఎట్లా అయితే చెప్పాడో అట్లా ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా చేసుకుంటూ వస్తున్నాడు. ఏది ముందు చేయాలా ఏది వెనక చేయాలా ప్లాన్ చేసుకొని మంచిగా వస్తున్నాడు. ఇంకా అంతకన్నా 20 రోజుల్లో స్పీడ్గానే ఉంది పని. ఇక జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వీళ్ళు అట్లా ఇట్లా నువ్వు అది చేస్తాన్నావు ఇది చేస్తానన్నావు ఇది చేయలేదు ఇంకా అని ఏదో చెబుతున్నారు. కానీ ఇప్పుడు తల్లికి వందనం కింద రేపు ఆగస్టు 15లో ఉంది, ఇప్పుడు అది అన్న క్యాంటీన్ కింద ఉంది, మళ్ళీ ఇంకోటి ఏదో పెట్టాడు. మొత్తం రేపు మొత్తం 3 ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మరి పోతే ఈ ఉచిత బస్సులు కూడా ఉన్నాయి రేపు ఆగస్టు 15వ తారీఖు. మరి అక్టోబర్ 1 తారీఖు నుంచి మందు సవరణ చేసి టెండర్లు ఇచ్చేసి మంచి మందుని అందిస్తా అంటున్నాడు. అది ఉండ ఫలంగా గవర్నమెంట్ మారంగానే తీసేసి పెట్టేది కాదు. కొన్ని కొన్ని స్టాక్లు అవన్నీ ఉంటాయి కాబట్టి లెక్కని చూసుకోవాలా. ఉండ ఫలంగా తీసేసేస్తే వాడు చేసిన అరాచకం ఏందనేది బయటపడదు. ఈ 2 సంవత్సరాలు, ఈ 2 నెలలు 3 నెలలు ఈయన కూడా అమ్మితే ఇప్పుడు అమ్మకం ఎంత వస్తుంది, అప్పుడు ఎంత అమ్మకం వచ్చింది, ఆ అమ్మకం డబ్బులు ఏమైపోయినాయి అనేది చూపించాలి కదా. ఇప్పుడు బాబు గారు 3 నెలలు చేస్తాడు, ఈ 3 నెలల్లో ఎంత వచ్చింది అమ్మకం, మరి నువ్వు అన్ని సంవత్సరాలు పరిపాలన చేసావు, గవర్నమెంట్ కింద కదా కొట్లన్నీ.
అంటే మద్యాన్ని నేను నియంత్రించాను అందుకనే సేల్స్ తక్కువ ఉన్నాయి అనే మాట కూడా చెప్పొచ్చు కదా మరి.
ఏంటండి నిర్ణయం? నియంత్రణ అంటే ఇది కాదండి. నియంత్రణ అంటే వాడు కొన్ని కొన్ని బ్రాండ్లు ఆపేసేయాల. ఇప్పుడు మంచి కాస్ట్లీ పెడితే తాగే వాళ్ళు తగ్గుతారని చెప్పాడు, అట్లా పెట్టలేదు. తాగేవాడికే ఎక్కువ ఇచ్చాడు, 2-3 రకాలుగా అందించాడు. వాళ్ళు తాగి మనుషులంతా పాడైపోయి మైండ్లు పోయి చెడిపోయారు. అతను చెప్పింది ఒకటండి, చేసింది ఒకటి. అతను అందుకే నష్టపోయాడు. అతను నష్టపోవటానికి 1.25 లక్ష ఉన్నాయి, ఒకటి కాదు. అది వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు. 80 మంది ఎమ్మెల్యేలతో అసలు టచ్ లేదంట. మన బాబుగా అటు అసలు ఊరుకూడదన్ని. ఒక 2 నెలలు గడవంగానే మళ్ళీ అందరిని కూర్చోబెట్టి మాట్లాడతాడు. ఏంది మీ ఉద్దేశాలు చెప్పండి, మీ ఏరియాలో ఎట్లా ఉంది, ఏంది నేను పెట్టే అందుతున్నాయా లేదా, ప్రజల్లో పోతే ఏం చెప్పుకుంటున్నారని అడుగుతారు. అది అడగాల, అది పరిపాలన చేసేవాడికి అది అవసరం. అది నువ్వు ఎప్పుడు ఇంట్లోనే కూర్చున్నాడు, ఏనాడు ప్రెస్ మీట్ పెట్టలేదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టినడితే అసలు ఆయన కనీసం అంటే 60-70 తోటన్నా ఓడిపోయేవాడు. ప్రెస్ మీట్ ఒక్కటి పెట్టలేదు.
జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇప్పుడు పెడుతున్నాడుగా భారీ ఎత్తున ప్రెస్ మీట్లు ఒకదాని తర్వాత ఒకటి.
ఏం పెడతామండి, ఇది పద్ధతి కాదు. ఇది ఏదో పెట్టి నేనేదో చేస్తున్నాను, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెబుతున్నావు. కానీ చంద్రబాబు నాయుడు తప్పు చేస్తున్నాడు అనే మాట చెప్పాలి అంటే సంవత్సరంన్నర పట్టుద్ది. నువ్వు సంవత్సరంన్నర దాకా నువ్వు ఏది మాట్లాడినా కూడా అది నువ్వు ఉద్దేశపూర్వకంగా మాట్లాడినట్లు లెక్క వచ్చింది. కానీ సంవత్సరంన్నర గడిచిన తర్వాత ఇక నువ్వు మాట్లాడు, అక్కడి నుంచి తెలిసిద్ది చేశాడా చేయలేదా అని. ఇప్పుడు ఇవి ఉండయండి మన అది ఆడబిడ్డ నిధి కింద ఇవ్వలేదు ఇవ్వలేదు అన్నారు. ఏం చెప్పాడు? నెలకి 1500 చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఒకసారిగా వేస్తాన్నాడు. వచ్చింది. ఇప్పుడు ఇంకా ఎన్నాళ్ళు టైం ఉంది? ఇంకా 10 నెలలు టైం ఉంది. 10 కాకపోయినా 9కైనా వేస్తాడు. చూసుకొని ఆ లెక్కలన్నీ అప్పుడు దాకా నువ్వు వేసిన పట్టీ ఉంది కదా, అదే పట్టీకి కొన్ని యాడ్ చేస్తాడు, కొన్ని తీసేస్తాడు, తీసేసి వదులుతాడు. నువ్వు ఇప్పటి నుంచే ఏమంటే నువ్వు పెట్టిపోయిన బాకీ అంతా ఎవడు కొరకాలా? నువ్వు పెంచాడు పెట్టిపోయావు, అవన్నీ తీయాలి కదండి. మరి తీసి మరి పరిపాలనలోకి ముందుకెళ్ళాలా. ప్రతి దానికి శ్వేతపత్రం మరి తయారు చేయాలా. చేయకపోతే రేపు పొద్దున నువ్వు చేసిపోయిన ఆగానికి ఆయాలు చెప్పకూడదు అంటావు కదా. రేపు పొద్దున నేను తప్పు చేసిపోయాను, నువ్వు గెలవంగానే నా తప్పు చూపించకపోయావు అంటావు కదా. మరి అందుకని ఒక్కొక్క శాఖలో ఒక్కొక్క శాఖలో వారానికి ఒకటి కాడికి అన్నీ బయట పెట్టి చేస్తున్నాడు. ఇంకా ఉండు, ఇంకొక 2 నెలలు ఆగు, నీ బతికేందో నీ వ్యవహారం ఏందో తెలుసుద్ది. అమరావతి స్టార్ట్ కానీ ఇప్పుడే మొదలుపెట్టింది
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే కనుక అమరావతి సంగతి కాడికి వస్తే కనుక గతంలో మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడారు, ఒక వర్గం కోసం మాత్రమే ఆయన అక్కడ డెవలప్ చేస్తున్నాడు అనే మాట గట్టిగా చెప్తున్నారు కదా మరి వీళ్ళు.
అన్నాడండి. కమ్మ కమ్మ అన్నాడు. ఆ కమ్మాలు ఎంతమంది ఉన్నారు, నాయుళ్ళు ఎంతమందో, రెడ్లు ఎంతమందో, గిరిజనులు ఎంతమందో, ఎంతమంది ఎంత భూమి ఇచ్చారో మొత్తం పట్టికంతా మన పార్టీ వాళ్ళు తెలియజేశారు. మన మామూలుగా మనకి ఛానళ్ళకి వచ్చేసినాయి, అందరికీ తెలుసు దాని గురించి. అతనే కదండి 5 చాట్ల గవర్నమెంట్ భూమిని పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళకి ఇచ్చి డెవలప్ చేసి రాజధానిని ఆ ఆదాయంతో రాష్ట్రాన్ని బాగు చేద్దామని చెప్పి ఆడకొద్దిగా ఆడకొద్దిగా 20 20 ఎకరాల కాడ కట్టిపెట్టాడు బాబు గారు. దాన్ని అంతటిలోకి అన్ని జిల్లాల దగ్గరలో మొత్తం తీసుకెళ్ళి ఏది తక్కువ లేబర్ని తీసుకెళ్ళి దాంట్లో పెట్టేసేసి దాన్ని ఫాల్స్ అయిపోయాడు. అట్ట పెడితే ఏంది, వీళ్ళందరూ నాకు ఓట్లేస్తారు, రేపు రాజధానిలో మెయిన్ గర్భంలో నా పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే గెలవాలా, గెలుస్తాడని చెప్పి ఒక సుమారుగా 80,000 ఓట్లకి ప్లాన్ చేసుకున్నాడు. అది ఎట్లా గమనించి కోర్టు ఏదో చేసి ఆపేసింది. ప్లాట్లు ఇచ్చాడు, ఇల్లు కట్టబోయేతలకి కోర్టు ఇట్లా ఇచ్చేసి దాన్ని ఆపేసింది. అది మంచి అయింది. ఇప్పుడు బొంబాయిలా ఉండకూడదు కదండి. ఒక ఏరియాలోనూ పెద్ద పెద్ద బిల్డింగులు, ఒక ఏరియాలోనేమో రేకులు వేసుకొని రేకుల మీద రాళ్ళు పెట్టుకొని బతుకుతారు. అట్లా ఉండకూడదు కదా. ఇప్పుడు మంచి నగరం అంటే సింగపూర్ లాగా మంచి నగరం ఉండాలి.
ఇప్పుడు లేని వాళ్ళకంటే ఏం చేయాలా, బయట మంచిగా పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వేసి టిడ్కో ఇల్లా కట్టిస్తున్నాడు. అట్టా కట్టిస్తే నీకు వాల్యూ ఉంటుంది. కానీ ఏదో ఒక బయట తయారు చేసిన ఇల్లు తీసుకొచ్చి రాజధానిలో పెట్టి ఆగం చేయాలని చూశాడు రాజధానిని. ఒకటి కాదండి, అన్నీ చేశాడు, అన్నిట్లో ఫెయిల్ అయ్యాడు. మొత్తం ఆయనకి దిగిన రాడ్లు 185 కోర్టులో నుంచి, మీకు లెక్క చేసిందో లేదు కానీ నా దగ్గర ఉంది. ఆయనకి దిగిన కోర్టు నుంచి వచ్చిన రాడ్లు 185 దిగినాయి.
అంటే కోర్టులు అన్ని మొట్టికాయలు వేస్తున్నా సరే నిర్ణయాలు కూడా అప్పుడు అలా ఎందుకు తీసుకునేవాడు అంటారు మరి జగన్మోహన్ రెడ్డి?
ఇంకెక్కడ అతనికి తెలిస్తే, పరిపాలన విధానం తెలిస్తే నిర్ణయం తీసుకోడండి. ఐఏఎస్ ఐపీఎస్ల ఆఫీసర్లు జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు పాస్బుక్ మీద బొమ్మ వేసుకో చేసుకో వేశాడు. నువ్వు రాయి బాల కొట్టుకొని రాయి మీద పేరు రాసుకోవచ్చు, రాసుకో అంటే రాశాడు. ఇది రాయొచ్చా రాయకూడదా? ఇన్నాళ్ళ నుంచి ఎంతమందో ముఖ్యమంత్రులు అయ్యారు, వాళ్ళు ఎందుకు వేసుకోలేదు, వాళ్ళు ఆ కోడి ఎందుకు పెట్టారు పైన ఆ బొమ్మని, కలిసిం బొమ్మని, నేను ఎందుకు బొమ్మ వేసుకున్నానని గమనించే సామర్థ్యం శక్తి అతని దగ్గర లేదు.
అంటే లేదని ఎలా చెప్పగలరా? ఆయన ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, ఆయనకి రాజకీయాల గురించి తెలియదు అంటారా? లేదంటే కనుక ప్రభుత్వ విధానాల గురించి తెలియక చేశాడంటారా? లేదంటే ఆయన గతంలో చెప్పినట్టు ప్రతి ఇంట్లో నా బొమ్మ ఉండాలనే దానికోసం చేశాడు అనుకోవాలంటారా?
ప్రతి ఇంట్లో బొమ్మ పెట్టుకోవాలని కోరుకోవాలంటే అభిమానంగా పెట్టుకోవాలండి. అతని ద్వారాగా ఆ ఇంట్లో లబ్ధి పొందాల. ఇప్పుడు లబ్ధి పొందారు అమ్మలు అక్కలు, లబ్ధి పొందుంటే ఓట్లే అన్నాడు, తప్పులేదు ఆ మాట, మనం క్లారిటీగా ఇచ్చాడు. నా ద్వారాగా లబ్ధి పొందితే ఓటేమన్నాడు. నీకు ఓటు వేయలేదు, నిన్ను ఓడిచ్చారు, ఇక నువ్వు కాము ఊరుకోవాలా. నువ్వు ఊరుకొని అసెంబ్లీలోకి వెళ్ళి అసెంబ్లీలో కూర్చొని 11 మంది చేత మంచిగా మాట్లాడించి చేయాలా. నువ్వు ఏమీ లేకుండా ఊరికే డబ్బా కొట్టుకుంటా కూర్చుంటే అప్పట్లాగానే ఎట్లాగా నీ
నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక నేను ప్రజల తరపున పోరాటానికి అవకాశం ఉంటుంది, అది లేకుండా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, నాకు కావాలని చెప్పి నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకే చంద్రబాబు నాయుడు ఇలాంటి కుట్రలు చేస్తున్నాడు అంటున్నారుగా.
అది అంతా అబద్ధం అండి. జగన్మోహన్ రెడ్డి మనసులో ఉన్న మాటనే భగవంతుడు గమనించాడు. ఒకసారి దీంట్లో అన్నాడు, ప్రతిపక్షంలో కూర్చున్నామంటే అది నా పుణ్యమే, నేను ఊ అంటే తలుపులు తీస్తే నీకు అది కూడా లేకుండా పోయిద్ది, 18 కన్నా కిందకే వస్తాయని చెప్పాడు. ఈయన వాళ్ళ అమ్మ కూడా ఏదో ఒక మాటలో ప్రతిపక్షంగా లేకుండా పోవాలని మొక్కున్నారు. వీళ్ళందరూ ఏ దేవుడు కాయగొట్టారు కానీ ఈ విధంగా మొక్కున్నారు. ఇప్పుడు చివరికి ఏమైంది, ఎన్నాళ్ళలో పట్ల ఏడన్నా 10-12 సంవత్సరాలకి 15 సంవత్సరాలకి నడుస్తుంది ఇట్లాంటివి. నువ్వు వాడు అన్న తర్వాత అంతా ఒక సంవత్సరానికే ప్రతిపక్షంలో లేకుండా పోయాడు. నాకు తెలిసి మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రతిపక్ష నాయకుడికి ఇంత దారుణంగా లేకుండా ఎక్కడ లేరండి.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా అడుగుతుంది ఏంటంటే కనుక కూటమి సభ్యులు కాకుండా ఏకైకంగా ఎక్కువ సభ్యులు ఉందో నాకే కదా, నాకు ఇవ్వాలి కదా రూల్ ప్రకారం ప్రతిపక్ష హోదా ఇవ్వాలి కదా, అప్పుడే కదా నాకు మైక్లో మాట్లాడే అవకాశం వస్తుంది, లేదంటే అసెంబ్లీకి వెళ్తే నాకు మైక్ ఎవరు అనే మాట అంటున్నాడు కదా. మరి
ప్రతిపక్షంలో ఎవరు లేకుండా ఉండాలంటే ప్రజలు లేకుండా చేశారు నిజమే. ప్రతిపక్షంలో అంతా కూటమిలో ఉండారు, ప్రతిపక్షంలో ఎవరు లేరు. ప్రతిపక్షంలో ఎవరు లేరు కాబట్టి ఎవరినో ఒకరిని ఒకరిని ఇవ్వాలి కాబట్టి నాకు వేయండి అన్నావు, ఒకటి కింద నాకు వేయండి అన్నావు.
అవును,
ప్రజలు నీకు అది లేకుండా చేశారు. ఏదైనా కొద్ది గొప్ప 17, 16 అన్నా ఉంటే ఏదో మాట్లాడి చేసేవాళ్ళు. రెండు లేదండి, ఈవీఎంలు చేస్తే జగన్ ఎట్లా గెలిచాడు, పెద్దిరెడ్డి గెలిచాడుగా, మరి వీళ్ళు ఎట్లా గెలిచారు?
ప్రజలుగా చేసింది ఈవీఎంలు అంటున్నాడుగా.
దర్శిలో ఆయన వాళ్ళు ఆయన గెలిచాడు. వీళ్ళందరూ మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే కదా, 11 మంది. మరి చేస్తే మొత్తం చేసేవాళ్ళే కదా. మొత్తం చేయలేకపోయినా కనీసం జగన్ అన్న ఓడించేవాళ్ళు కదా.
అంటే ఇక్కడ నిన్న విషయం ఏంటంటే కనుక నిన్న కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ ఒకళ్ళు కూడా ఏపీలో కూడా ఇలానే గెలిచారు, జగన్మోహన్ రెడ్డిని ఓడించింది ఈవీఎంల ద్వారానే అంటూ కాంగ్రెస్ కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతు చేస్తుందంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఇండియా కూటమి వైపు వెళ్తున్నాడని అనుకోవచ్చు అంటారా మరి?
యాడికి పోడండి, వాడిని యాడికి ఎవరు ఆహ్వానించరు. తలుపులు మొత్తం పూశారు, ఇతనికి ఒక్కటే తలుపు తీసింది, ఆ జైలుకే వెళ్తాడు. నేరం అనేది సామాన్య నేరం కాదు, ఆర్థిక నేరాలంటే మామూలు కాదు. ఇవాళ కాకపోతే రేపైనా క్రేజీ వాళ్ళు పోయాడు, కవిత పోయింది, వాళ్ళందరికీ వెనకన్నా తక్కువలేం కాదు. ఇతను కూడా జైలుకు పోయేవాడే. ఇతని మీద ముద్ర పడింది, పార్టీ ఉండదండి, పార్టీ నాశనం అయిపోయింది, రాష్ట్రం బాగుపడింది, ప్రజలు మంచిగా ఒక మంచి నాయకుని ఎన్నుకున్నారు, పరిపాలన బాగా సాగుతుంది, సాగిద్ది. ఇంకా ఎక్కువ టైం కూడా పట్టదు. ప్రజలు మాకు మేలు జరిగింది, నేను వేసిన ఓటుకి న్యాయం జరిగింది అని ఆలోచించుకోవాలంటే 5 నెలల్లో ఒక కన్ఫర్మ్కి వచ్చేస్తారు.